K టూకి వెళ్దాం ఇంకా. K two time ఉంది సార్, ఇంకా ఫిగర్ అవుట్ చేస్తారు. యా.
Hi sir.
ఇంకా నథింగ్ కాంక్రీట్, ఒక డేట్ కానీ టెంటేటివ్గా ఏమీ అనుకోలేదా?
అనుకున్నాం అనుకున్నాం ఒక డేట్ ఉంది, ప్రెప్ అంతా నడుస్తుంది, బట్ ఎవ్రీథింగ్ is movable కదా, డిపెండింగ్ ఆన్
ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఏంటో చెప్పండి పోనీ.
మనకి మనకి డేట్.
ఆన్సర్ ఏంటంటే, ఈ ఇయర్ షూట్ ఉంటుందా, నెక్స్ట్ ఇయర్ షూట్ ఉంటుందా? That's
నన్ను నన్ను అడిగితే నాకు నెక్స్ట్ మంత్ షూట్ అంట అంటాను.
అంటే ఇప్పుడు మీరు టెంటేటివ్ మూవ్ అవ్వచ్చు కానీ ఇప్పుడు అనుకుంటున్న డేట్ ఉంటుంది కదా, తర్వాత మూవ్ అవ్వచ్చు ఎనీవే.
ఈ ఈ ఇయర్ ఎండింగ్ సార్, ఈ ఇయర్ ఎండింగ్ around.
Okay, and ఇంకొక క్వశ్చన్ ఏంటంటే,
అంటే రాజే
వచ్చేసింది అంటారా?
చాలామంది అడగమంటున్న క్వశ్చన్, ఫస్ట్ పార్ట్లో చాలా అక్కడ prabhas గారిని కొంచెం తక్కువ డ్యూరేషన్ చూపించారు. How it will be in the second part?
ఎక్కువ డ్యూరేషన్ చూపిస్తాం.
ఇప్పుడు అది కాదు
బాగా మోస్ట్ ఆఫ్ the వస్తుందా?
అవును, డెఫినెట్లీ.
ఇప్పుడు.
అంటే because duration అని కూడా కాదు, డ్యూరేషన్ కాదు, but it was first part was చాలా. ఇప్పుడు ఆ మహాభారతం సెటప్ చేసుకొని, ఇప్పుడు సుమతి క్యారెక్టర్ ఏం చేస్తుందో చేసి, అశ్వత్థామ అనే అతనికి క్యారెక్టర్ అంతా చేసిన తర్వాత ఇక్కడికి వచ్చాము. సో ఇదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మిగిలింది only Bhairava and Karna angle. So second part full అదే ఉంటుంది.